చెన్నమనేని వికాస్ దీప గారు నిర్వహిస్తున్నటువంటి ప్రతిమ ఫౌండేషన్ ఈ ఉపాధి శిక్షణ శిబిరాన్ని యువత దయచేసి వినియోగించుకొని ఉపాధి పొందవలసిందిగా kathalapur గ్రామ bjp శాఖ తరపున కోరుతున్నాము. మేడం గారు మనకు ప్రజల సేవలలో ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. అయితే ఇట్టి కార్యక్రమాన్ని దయచేసి యువత తప్పుదారి పట్టకుండా ఖచ్చితంగా ఇటువంటి శిక్షణ పొంది ఉపాధి తీసుకొని మీ కుటుంబానికి బాసటగా నిలవాలని కోరుతున్నాము. ప్రతిమా ఫౌండేషన్ ద్వారా నాగారం నందు మరియు రాయికల్ మరియు మెట్పల్లి గ్రామంలో ఇట్టి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కావున దయచేసి యువత ఇట్టి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. తమకు దొరుకుతున్నటువంటి నైపుణ్యాభివృద్ధి శిక్షణ, అందులో మీకు ఆసక్తి కలిగినటువంటి అంశాన్ని ఎంచుకొని మీరు దానిలో శిక్షణ పొంది ఉపాధి పొందవలసిందిగా కోరుతున్నాము. అయితే ఈ ఉపాధి పొందడం వల్ల మీ కుటుంబానికి మీరు బాసటగా నిలవడం జరుగుతుంది. అర్హతలు కలిగి ఉన్నవారు 10వ తరగతి వరకు 10వ తరగతి నుండి డిగ్రీ, పీజీ మరియు ఇతరేతర 10వ తరగతి పాస్ లేదా ఫెయిల్. సో మీరు ఆసక్తి కలిగిన వాడిని ఎంచుకొని దానిపై శిక్షణ పొంది ఉపాధి పొందవచ్చు. కోర్సు మనం ఎంచుకున్న కోర్సును బట్టి దానికి ఒక శిక్షణ కాలం అనేది ఉన్నది. అది వారం రోజులు, 45 రోజులు, 3 నెలలు. అక్కడనే మీకు అకామిడేషన్ సౌకర్యం మరియు భోజన వసతి కల్పించి శ్రీ వికాస్ అన్న గారు ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కేవలం యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలను దృష్టిలో ఉంచుకొని తప్పుదారి పట్టకుండా వారు ఒక సక్రమైనటువంటి మార్గాన్ని నడిచే విధంగా శ్రీ చెన్నమనేని వికాస్ అన్న గారు రూపొందించినటువంటి ఈ శిక్షణ కార్యక్రమాన్ని దయచేసి సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము.